అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. స్వామి శరణం ayyappa, శరణం శరణం ayyappa. స్వామి శరణం ayyappa, శరణం శరణం ayyappa. దివ్యమైన నీ వ్రతంతో మాల వేసి మొక్కుబడి మూటనెత్తి వస్తున్నామయ్యా. దివ్యమైన నీ వ్రతంతో మాల వేసి మొక్కుబడి మూటగట్టి వస్తున్నామయ్యా. పంబలో స్నానం చేసి పాపాలు వదిలి సేవ చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా. పంబలో స్నానం చేసి పాపాలు వదిలి సేవ చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా. ఎక్కుట కష్టము కొండ ఎక్కుట కష్టము, నీ చేయి చాచి కరిమల నీలిమల ఎక్కించాలయ్యా. ఎక్కుట కష్టము కొండ ఎక్కుట కష్టము, నీ చేయి చాచి కరిమల నీలిమల ఎక్కించాలయ్యా. స్వామి శరణం ayyappa, శరణం శరణం ayyappa. స్వామి శరణం ayyappa, శరణం శరణం ayyappa. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం. రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. స్వామి శరణం ayyappa, శరణం శరణం ayyappa. స్వామి శరణం ayyappa, శరణం శరణం ayyappa. నీ సోపానాలెక్కి వచ్చి మొక్కేమయ్యప్ప, మొదటి మెట్టున కొబ్బరికాయ కొట్టినామయ్యా. నీ సోపానాలెక్కి వచ్చి మొక్కేమయ్యప్ప, మొదటి మెట్టున కొబ్బరికాయ కొట్టినామయ్యా. 18 మెట్లు కంటికి అద్దుకుని సన్నిధానంలో నిన్నే పిలిచేమయ్యప్ప. 18 మెట్లు కంటికి అద్దుకుని సన్నిధానంలో.